హాయ్ గాయస్, మేమైతే ఈరోజు నైట్ వల అయితే కడుతున్నారు మా బావలు చూడండి.
ఇంకా ఇది నిలకవ అయితే భలే ఉంటది, కానీ నిలకవ లేదు కదా.
ఇదైతే మార్నింగ్ మేము తీస్తాము ఈ వలనైతే, మనకి కెమెరాలో అయితే కనిపించట్లేదు.
పెద్ద నోత ఉండాలి కొద్దిగా
ఇవన్నీ పట్టుకుంటున్నాడు వల. మరి మార్నింగ్కి చేపలు పడతాయి అన్నమాట. మార్నింగ్ తెల్లారితే మనం చూద్దాం ఎన్ని పడతాయో.
బా అలాగే కట్టాలి బాబు ఇదే.
సో ఫ్రెండ్స్, ఇదైతే వేసేటప్పుడే ఆల్రెడీ ఒక కొరమీన్ అయితే పడిపోయింది. చూపి బయట ఒకసారి చూడండి గాయస్, వెంటనే పడిపోయింది అనమాట. ఇంకొకటి ఉంది, కొరమీన్ ఒకటి ఉంది, ఇది ఒకటి పడింది. ఇదిగోండి కొరమీను పిల్ల అయితే దొరికేసింది, ఇంకా మామూలుగా లేదు. సో గాయస్, సాయంత్రం అయితే మేము వలేసాం కదా, ఇప్పుడైతే తీస్తున్నారు. ఇక్కడైతే ఒక్క చేపను పడలేదు, అదొకటి పడినట్టుంది. సో గాయస్, చేపలు అయితే ఏం పడలేదు, చేపలు అయితే ఏం పడలేదు. మీరు ఏ విధంగా పడతారో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఎలా మీరు పెడతారో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.